ap లో లిక్కర్ అమ్మకాలు రికార్డు స్థాయిలో జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొత్త మద్యం పాలసీ తీసుకొచ్చింది. ప్రతి ఏటా వ్యక్తులకే మద్యం దుకాణాలు అప్పగించింది. ఇదే సమయంలో తొంభై తొమ్మిది క్వార్టర్ మద్యంకు డిమాండ్ పెరిగింది. ఈ సమయంలోనే కొత్త బార్ల పాలసీ పైన ఎక్సైజ్ శాఖ కసరత్తు చేస్తోంది. కాగా మద్యం దుకాణాల వద్దే మందుబాబులు లిక్కర్ తీసుకుని అక్కడే ఉండటం సమస్యగా మారుతుంది. దీంతో ఇప్పుడు ఎక్సైజ్ శాఖ ప్రభుత్వానికి కీలక ప్రతిపాదనలు సమర్పించింది. పర్మిట్ రూమ్స్ కు అనుమతి ఇవ్వాలని కోరింది. మద్యం దుకాణాల వద్దే మందుబాబులు నిలబడి సేవిస్తున్నారు. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఈ తరహా మద్యం అమ్మకాలపైన ఫిర్యాదు వస్తున్నాయి. గతంలో ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం మద్యం దుకాణాల వద్ద తాగేందుకు అనుమతి ఇవ్వవద్దని సిఫారసు చేసింది. అయితే మందుబాబులకు మాత్రం దుకాణాలు వద్దే రోడ్ల మీద మద్యం తీసుకుంటున్నారు. దీంతో ఇప్పుడు ఎక్సైజ్ శాఖ కీలక ప్రతిపాదన చేసింది. గతంలో మద్యం షాపులకు అనుబంధంగా నిలబడి మాత్రమే తాగేందుకు వీలుగా ఏర్పాటు చేసిన పర్మిట్ రూమ్లకు అనుమతి ఇవ్వొద్దని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయం తీసుకుంది. కాగా ఇప్పుడు దానివల్ల తలెత్తే ఇబ్బందులను వివరించడంలో ఎక్సైజ్ అధికారులు విఫలమయ్యారు. పర్మిట్ రూమ్ల రద్దు నిర్ణయం వల్ల ప్రభుత్వం నూట డెబ్బై ఐదు కోట్ల ఆదాయం కోల్పోయిన విషయాన్ని వివరిస్తున్నారు. మద్యం దుకాణాల వద్ద పర్మిట్ రూమ్ లేకపోయినా సరే మందుబాబులు సీసాలు కొనుక్కొని షాపుల దగ్గరే తాగుతున్నారు. దీంతో మళ్లీ పర్మిట్ రూములు పెట్టాలని ఎక్సైజ్ శాఖ ఆలోచన చేస్తోంది. తాజాగా తిరుపతిలో జరిగిన ఎక్సైజ్ సమీక్షా సమావేశంలో ఈ అంశం చర్చకు వచ్చింది. పర్మిట్ రూమ్లను అనుమతి ఇవ్వడమే మంచిదని, దానివల్ల బహిరంగ ప్రదేశాల్లో తాగుడు గోల పోతుందని ఎక్కువ మంది అధికారులు అభిప్రాయపడ్డారు. దీంతో దీనిపై ఓ కమిటీ వేయాలని ఎక్సైజ్ శాఖ భావిస్తోంది. దీని ద్వారా షాపు ముందు రోడ్లపై తాగకుండా ఎక్సైజ్ శాఖ పర్మిట్ రూమ్లను అనుమతిస్తోంది. షాపులు లైసెన్సీ అక్కడే ఉన్న చిన్న రూమ్ ఏర్పాటు చేసి తాగేందుకు అవకాశం కల్పిస్తారు. అందుకోసం లైసెన్సీ ఏడాది ఐదు లక్షల ఎక్సైజ్ శాఖకు చెల్లించాల్సి ఉంటుందని అధికారులు చెబుతున్నారు.